Welcome to 9V News. నా పేరు సుమలత.
అన్న చెల్లెల ఆత్మీయ బంధం రాఖీ పండుగ రోజు అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్స్ శాఖ మంత్రులు. ఈరోజు నా జీవితంలో ఆనందకరమైన రోజు. చిన్నతనం నుంచి తల్లిలా ప్రేమానురాగాలను పంచిన నా సోదరీమణులు డాక్టర్ మంజుల, డాక్టర్ కమలతో రాఖీ కట్టించుకోవడం ఎంతో సంతోషం కలిగింది. 2 శతాబ్దాలుగా రేపల్లె నియోజకవర్గంలో నన్ను సొంత సోదరిలా ఆదరిస్తున్న అక్కా చెల్లెల ఆశీస్సులు పొందడం నా పూర్వజన్మ సుకృతం. నా సోదరీమణులతో పాటు రేపల్లె నియోజకవర్గంలోని ప్రతి ఆడబిడ్డను తోబుట్టువుగా భావిస్తూ ఓ సోదరిలా అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. నా కుటుంబ సభ్యులైన రేపల్లె ఆడబిడ్డలు సంతోషంగా జీవించేలా అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.